హలో అండి, welcome to our channel. ఈరోజు మీకు ఆంధ్ర స్టైల్లో రొయ్యల కూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ రొయ్యల్ని బాగా క్లీన్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత దీనిలోకి కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే దీనికి ఫిష్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. అంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. అందువల్ల దీన్ని మంచిగా కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దీనిలో కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ అయిన తర్వాత కొంచెం సాజీరా, హాఫ్ స్పూన్ సాజీరా వేసుకొని చిటపటలాడేలా చూసుకోవాలి. తర్వాత దీనిలో చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్స్ 3 వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోకి మీ కారానికి సరిపడా పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న వెల్లుల్లి, సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు ఇలా వేసుకున్నాను. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, ఇలా ముక్కలుగా తరుక్కొని అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ధనియాల పౌడర్, జీరా పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం గరం మసాలా, కారం ఇవన్నీ వేసుకొని టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టమాటాలు కూడా 2 వేయించుకోవాలి. ఇలా దగ్గరగా వేగాక కొంచెం వాటర్ వేసుకోవాలి, ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అయ్యాక మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ప్రాన్స్, ఈ ప్రాన్స్ అన్నిటిని కూడా ఈ వాటర్లో ఇలా మగ్గించుకోవాలి దగ్గరికి. ఇలా వాటర్ దగ్గరగా వచ్చేంత వరకు కొంచెం ఒక 10 to 15 మినిట్స్లో ఇది దగ్గర పడిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఇలా చూడండి దగ్గర పడుతుంది. మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ కన్సిస్టెన్సీలో తీసుకోవచ్చు. నాకైతే ఇలా సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేస్తాను. స్టవ్ ఆఫ్ చేసి మన ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
చూడండి, ఎంతో టేస్టీ అయిన రొయ్యల కూర ఆంధ్ర స్టైల్లో రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా నచ్చేలాగా చాలా టేస్టీగా ఆంధ్ర స్టైల్లో రొయ్యల కూర అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. చూడండి, ఎంత టేస్టీగా ఉంది. Thank you so much అండి.